ఈరోజు నిన్నెవరు పోషిస్తారని బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? నా కుటుంబ పరిస్థితి ఏంటని ఏడుస్తున్నావా? వెస్లీ గారు, చాలీ చాలని జీతాలండి, ఖర్చులు పెరిగిపోతున్నాయి కానీ జీతాలు మాత్రం పెరగడం లేదు. ఎన్నో ఇబ్బందులు, సమస్యల మధ్యలో ఉంటున్నాను. నా పోషణ భారం అయిపోయింది, పిల్లల్ని పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నాను, వారి భవిష్యత్తు ఏంటో నాకు అర్థం కావట్లేదని విచారపడుతున్నావా? సహోదరుడు విను, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఆయన వైపు తిరగగలిగితే, క్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవుణ్ణి నీ రాజుగా, నీ ప్రభువుగా నీ హృదయంలో ప్రతిష్ఠించగలిగితే, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మకమైన వాడు గనుక శ్రేష్టమైన గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానని, నిన్ను పోషిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నేను కేవలం భౌతిక సంబంధమైన గోధుమల గురించి నేను మాట్లాడడంలా. దేవుడు శ్రేష్టమైన దీవెనలు, శ్రేష్టమైన పోషణ, నీకు కావలసిన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పోషణను ప్రభు నీకు ఇస్తాడు. ఆయన మన పోషకుడు. చింతపడద్దు, అధైర్యపడద్దు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని చింతపడుతున్నావా? ఏమి ధరించుకుందుమా అని చింతపడుతున్నావా? మత్తయి సువార్త 6వ అధ్యాయం అంతా జాగ్రత్తగా చదవండి. యేసు ప్రభు క్లియర్గా చెప్పారు, మీరు దేని గురించి చింతపడద్దు, దేవుని రాజ్యాన్ని, ఆ నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయని. మన నోరు తెరవడం అంటే అదే, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికే వారంగా ఉండాలి.